హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెదనాన్న సమ్మక్కకి వేస్తే మేము మందమర్రికి వచ్చిన విషయం తెలిసిందే కదా. మా ఫ్యామిలీలో ఇంకో కార్ వచ్చింది, ఆ విషయం చెప్దామని చెప్పేసి ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తా ఉన్నా. మా పెదనాన్న వచ్చేసి i20 sports car కొన్నాడు అనమాట. చూడండి, వైట్ కలర్. ఆ ఎన్నో రోజుల నుంచి అయితే కాలం మారుతూ వస్తా ఉన్నది కదా. ఒకప్పుడు సైకిల్ ఉంటే చాలు, ఏదన్నా అవసరం ఉన్నప్పుడు కొన్ని కొన్ని కిలోమీటర్ల వరకు పోయి ఏదైనా తెచ్చుకుంటే చాలు అని అనుకునేది. తర్వాత బైక్స్ వచ్చినాయి, ఇప్పుడు కారు. కాలానికి అనుగుణంగా ఒకటి ఒకటి మారుతూనే వస్తూనే ఉన్నది. మనం ఒక స్టేజ్ చేరే వరకు ఇంకో స్టేజ్ అట్లా దాటుతూనే వస్తా ఉన్నాయి. కాకపోతే మా పెదనాన్న మాత్రం చాలా కింది నుండి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఎప్పుడు తన కుటుంబ బాధ్యతలు కానీ బరువు బాధ్యతలు కానీ ఇవే చూసుకుంటూ వచ్చిందనమాట. ఫస్ట్ అయితే కార్కి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు అన్ని బాధ్యతలు నెరవేరిన, ఇద్దరు కొడుకుల్ని సెటిల్ చేసిన, కూతురు పెళ్లి కూడా అయిపోయింది అని అనుకున్న తర్వాతనే తన కార్ ఆలోచన అనేది చేసిందనమాట. ఫస్ట్ అయితే ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెం ఏదో ఒకటి ఎన్కేయాలని చెప్పేసి జమ్మికుంటలో ఇల్లు కట్టడం జరిగింది. 3 అంతస్తులు కదా పెదనాన్న, ఆ 3 అంతస్తులు ఇల్లు కట్టడం జరిగింది. తర్వాత యాదగిరిగుట్టలో ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇల్లు అపార్ట్మెంట్ లో ఒకటి అట్లా తీసుకోవడం జరిగింది.
అపార్ట్మెంట్ లో ఒకటి.
ఇవన్నీ తర్వాతనే కారు గురించి ఆలోచించిండు. ఫస్ట్ అయితే ఎవరమైనా అంతే కదా, మెయింటెనెన్స్ అని ఖర్చులని ఇవి ఎన్నో ఉంటాయి. అరే పక్క పొంటలను చూసినా లేకపోతే దోస్తులను చూసినా మనకు కూడా ఒకటి ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ బరువు బాధ్యతలు ముఖ్యం. ఫస్ట్ మనకు జీవితం ఉండాలి, తర్వాత ఈ కారు ఈ సరదా అనేసి అనుకున్నాడు అనమాట. అందుకని చెప్పేసి అన్ని బాధ్యతలు నెరవేరిన తర్వాత మా పెదనాన్న కారు కొనడం జరిగిందనమాట. ఇది వచ్చేసి i20 sports car. అయితే పెదనాన్నని అడుగుదాం మరి. ఇదివరకు అయితే టుక్కు టుక్కు మని బండి వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వచ్చేది. పెద్దమ్మ ఏం తెమ్మన్నా, మరి ఇప్పుడు కారు వేసుకొని ఎట్లా పోతాండు, ఏమనిపిస్తుంది అనేది పెద్దనాన్న అడుగుదాం. పెద్దనాన్న, అది వరకు మార్కెట్కి పోయి రాపో, అటు పోయి రాపో, ఇటు పోయి రాపో అని అంటే
ముందు మీకు ఈ కారు కొనాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మామ?
పెద్దమ్మ బాగా పోటీ చేసింది, మనకు కారు ఉండాలి, మనకు నేను కూడా కారు తిరగాలి, ఈ కారు ముసలితనానికి కనిపిస్తే కారు తిరగాలి,
పెద్దమ్మ నీకెందుకు?
నాకు కూడా కారు ఎక్కే కోరిక ఉంది.
ఇప్పుడు జీవితంలో అన్ని చూసినాం. ఇక ఒక కారు ఎక్కి చచ్చిపోతే ఇక ఒక చిత్తం.
ఒక కారు
అయ్యో,
చచ్చిపోలే పక్క పెట్టు.
చూడ, ఇప్పుడు అందరు ఎక్కుతారంటే మనం చూసుకుంటే మన పైసలు సుధా ఉన్నాయి కదా, మనం అప్పు తెత్తలేం కదా.
మన పైసలు ఉన్నాయి కదా, మనం అప్పు తెత్తలేం కదా, మన కూడా పైసలు ఉన్నాయి.
భగవంతుడు ఇచ్చిన వరం మనకున్నాయి, డబ్బులు ఉన్నాయి, మనం వినియోగించుకొని చాలు. మనం సంపాదించినాం, అన్ని సంపాదించినాం,
కానీ
అన్ని కాదే కొన్ని
అన్ని కాదు అయ్యా మన స్థాయి బట్టి ఉడతా భక్తి.
ఏదో ఉడతా.
ఆడ ఇల్లు కావాలనుకున్నాం, ఇల్లు అయింది. అపార్ట్మెంట్ కావాలన్నా అయింది, భూములు అయినాయి, ఏం జాగాలు అయినాయి, ఈడ ఇల్లు కట్టుకున్నాం. మనం బండి అయింది, బండి తర్వాత మనం కార్లో తిరగాలి. మన భక్తి అనేది భగవంతుడు ఇచ్చిన వరం అది. అని ఈ కార్లు తిరగాలి మనం, ఇక చాలు.
నేను వద్దామంటే పెద్దమ్మ కావాలన్నాడు.
కంపల్సరీ కారు కావాలి నా బలవంతంతో. కానీ 2 రోజులు తిట్టిండు, నువ్వు తర్వాత కొన్నాడు.
తర్వాత కొన్నాడు. మరి
తిట్టినా మంచిదే కారు వస్తుందా సంబరపడ్డది అత్తమ్మ.
తిట్టినా మంచిది కానీ కారు వస్తుంది అని సంబరపడ్డా.
అయితే మరి పెద్దమ్మ ఇది వరకే అంటే ఇప్పుడు ప్రశాంత్ కానీ శ్రీకాంత్ కానీ చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు కార్లో తిరగాలనిపించలేదు, ఇప్పుడు ఎందుకు కార్లో
లొల్లి పెట్టకురా.
అప్పుడు ఆర్థిక పరిస్థితి,
అప్పుడు
తిరగాలనిపించింది?
అప్పుడు చిన్న పిల్లలు చిన్నోళ్ళు వాళ్ళు కావాలి.
ఆర్థిక పరిస్థితి నాని, చిన్న పిల్లలు వాళ్ళు సెట్ కావాలి, వాళ్ళ చదువులో పెట్టాలి. మనం పోలీసులకు ఒక అంటే వాళ్ళ చదువులో పెట్టుకుంటా మనం సంపాదించుకోవాలి. అయ్యో మన బతుకులేంది అంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ కారు కొంటే ఉన్న పైసలు కొంటే వాళ్ళ పెడితే అప్పు తెచ్చి వాళ్ళని చదివిపియ్యలేము కదా, వాళ్ళ చదువులు ఖరాబ్ అవుతాయి, వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతాయి, వాళ్ళ సెట్ కావాలి ముందుగాలు అని వాళ్ళ సెట్ అయినాక ఇక వాళ్ళు బిడ్డ లగ్గమైంది, కొడుకు లగ్గమైంది, ఆ పెద్ద కొడుకు జాబ్ అయింది, చిన్న కొడుకు జాబ్ అయింది, బిడ్డ లగ్గమైంది, ఎక్కడో అక్కడ సెట్ అయ్యిర్రు.
అవును, నిజంగానే
ఇక భగవంతా మనకు కారు ఉండాలి, కారు మాత్రం లేని ఇక మన ఏంటిది ఇక మనకు జీవితం ఇక మనం అద్దు, కాళ్ళ తిరిగిందే కావాలి.
అట్లా అన్ని అయిపోయినాయి కదా, ఆ కోరిక ఎందుకు ఉండిపోవాలి అని అనుకున్నది అన్నమాట పెద్దమ్మ. అంతే అంతే కదా.
అన్నీ అయిపోయినాయి. ఇక ఆ కారు సుధం మన
మరి పెద్ద మామ నడిపితే తిరుగుడు ఇష్టమా లేకుంటే నువ్వు నడపాలనుకుంటున్నావు అత్తమ్మ?
పెద్ద మామనే ఫస్ట్ బొమ్మనే చెప్తే పెద్ద కొడుకును తోలిండు. పెద్ద కొడుకును తోలినాక ఆయనకు వచ్చినాక నువ్వు వా డ్యూటీ విడిచిపెట్టి మనం పడతాడని మొన్న 2-3 రోజులు తిట్టిన వాళ్ళే మళ్ళీ ఇక కార్ డ్రైవింగ్ వేయండు.
అయితే నిజానికి మా పెద్దనాన్నకు కారు నడుపుడు రాదు, కానీ మా పెద్దమ్మ బలవంతాన కొనాల్సి వచ్చింది.
కొనాల్సి వచ్చింది, బాగా కొనాల్సి వచ్చింది.
అంతేగా, కొనాల్సి వచ్చింది.
పెద్ద నాన్నకి ఇష్టం లేదు,
పిల్లలు ఆరేడాడు
ఇష్టం లేదు.
అస్సలకే లేదు పెద్ద నాన్నకి ఇష్టం.
దగ్గర
ఆహా,
కార్ అనేది 10 లక్షల రూపాయలు పోతాయి, 15,000 రూపాయల వడ్డీ పోతాంది. ఎవరికన్నా ఇస్తే మన ఇంటికి తెచ్చి 15,000 రూపాయలు ఇస్తారు.
అంటే దీని లెక్క ప్రకారం ఇది మైలేజ్ ఇయ్యది, బండి మంచి మైలేజ్ ఇస్తే నేను ఎంతైనా తిరగచ్చు అనుకుంటారు మా పెద్దనాన్న.
ఎక్కువ బైక్ వాడు కదా ఎక్కువ, అంటే ఫ్యామిలీ పరంగా కారు.
ఇప్పుడు మనం ఎక్కడికైనా ఒక పెళ్లికి పోవాలనుకున్నాం, రెండు ఇప్పుడు పెద్ద కొడుకు బండి పట్టుకొని పోవడవుతుంది, మా బండి పట్టుకొని పోవడవుతుంది. నలుగురు ఐదుగురు మనుషులు పోవాలంటే 2 బండ్లు పట్టుకొని పోవాలి, ఎర్ర టెండలు పోవాలి, అంత పావు కిలో మేకప్ వేసుకొని పోతే
అట్లా అట్లా నిజాలు బయటకు వచ్చేయాలట,
ఈ మేకప్ ఖర్చులు ఎక్కువైతున్నాయని చెప్పి
పావు కిలో మేకప్ వేసుకొని పోతే ఉన్న మేకప్ పోవాలి, ఎండలో పోతే అయ్యే బండి మీద పోతే
పోతుంది.
ఉన్న నిజం బయట పడుతుంది. ఇప్పుడు ఏసీలో పోవచ్చు అని అనుకున్నావు నువ్వు.
ఉన్న నిజమంతా ఏసీలో పోవచ్చుదని నేను అనుకొని కారు తీసుకోవాలి కంపల్సరీ అని.
అయితే నిజంగా మా పెదనాన్న కానీ లేకపోతే బాబాయ్ కానీ వ్యవసాయం నుంచి వస్తున్నారు వాళ్ళు, సింగరేణి జాబు ఇద్దరిది. అయితే పెద్దనాన్న అయితే రిటైర్మెంట్ అయిపోయిండు, అన్ని బాధ్యతలు అయిపోయినాయి, రిటైర్మెంట్ అయిపోయిండు. జీవితంలో ఉన్న అన్ని కష్టాలు చూసి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టేజ్ వరకు వచ్చిండ్రు అని అంటే వాళ్ళకి ఎన్ని తట్టులు తాకితే, ఎన్ని దెబ్బలు, ఎన్ని కష్టాలు వస్తే వాళ్ళు ఈ స్టేజ్ వరకు వచ్చిండ్రు అంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వచ్చే వరకు ఎన్నో ఎన్నో జరుగుంటాయి. అట్లా అవన్నీ కష్టాలు చూసిన తర్వాత ఈ చిన్న సంతోషాన్ని ఫీల్ అయ్యారు అనమాట. ఎందుకంటే ముగ్గురు పిల్లలు అంటే అది మాట ఆ విషయం కాదు కదా. అప్పటి రోజుల నుంచి అయినా వాళ్ళని చూడడం కానీ పెంచడం కానీ ఒక స్థాయిలో ఉంచే వరకు, సెటిల్ చేసే వరకు కూడా ఈ నిర్ణయం అనేది తీసుకోలేదన్నమాట. ఇప్పుడు ఇట్లా సరదాగా ఇదంతా జరుగుతూ ఉన్నది. ఇక కారు కొన్నందుకైతే మా పెద్దమ్మ మస్తు సంతోషం పడుతుంది, కానీ పెద్దనాన్న నడిపితే ఇంకొంచెం ఎక్కువ సంతోషం. ఇప్పుడైతే మా శ్రీకాంత్ అన్నయ్య నడుపుతా ఉన్నాడు. ఇందులో భాగంగా మా శ్రీకాంత్ అన్నయ్య అడుగుదాము, మరి డాడీ కొన్న కారు తను నడుపుడు ఎట్లా అనిపిస్తుందని.
మంచిగా అనిపిస్తుంది.
ఇక మధ్యలో నడిపిస్తుంది.
కారు విషయంలో అయితే
ఇక తను కూడా ఒకటి కొనుక్కుంటాడు కానీ తర్వాత కొంటాడు.
వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళు 3 లక్షలు ఇచ్చి ఇద్దరు కలిసి.
అది అయితే కారుకు ఎంత అయింది ఏందనేది కూడా అడుగుదాం పెద్దనాన్నని. కారుకు ఎంత అయింది పెద్దనాన్న?
కారు 9 లక్షలు, 9,50,000.
9,50,000.
కారు
మనం ఈ క్రోములు ఇవన్నీ ఏమన్నా వేయించినామా పెద్దనాన్న?
ఇక అన్ని 10లో పడ్డాయి బిడ్డ, అన్ని 10 లక్షలు, అన్ని
అన్ని 10 పడ్డాయి
అయితే సీట్ కవర్స్ వేయించుకోవాల్సి వస్తుంది.
అన్ని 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 10 పడుతుంది. అన్ని 10
10 లక్షలు అయితే
అన్ని పనులు
ఒక్క అన్ని ఎక్స్ట్రా పెరిగిన అన్ని 10 లక్షలు.
ఇక అన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ తోటి అన్ని 10 లక్షలు అయినాయి.
అన్ని 10 లక్షలు అండి. అయితే ఇక్కడ వచ్చేసి కారు కొన్న విషయం వాస్తవమే, కానీ అయితే వీళ్ళకు ఏదైనా డబ్బున ఏదైనా దేవునికి దీపం ముట్టిస్తామన్నా ఆడబిడ్డలు ఉండాలి. అక్కడ ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. మరి అన్న కారు కొన్నందుకు వాళ్ళు ఎటువంటి సంతోషం వ్యక్తం చేస్తారు అనేది మనం వాళ్ళ అడిగి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ ఉన్నది, ఇక్కడ వచ్చేసి చిన్న అత్తమ్మ ఉన్నది. సరే, ఫస్ట్ అయితే మా అత్తమ్మని అడుగుదాం. అత్తమ్మ, అయితే ఫస్ట్ అయితే మనకు మన ఫ్యామిలీలో ఫస్ట్ కార్ వచ్చేసి మీ ప్రియమైన చిన్న కొన్నాడు, అంటే మా ఆయన కొన్నాడు ఫస్ట్, మా ఫ్యామిలీలో ఫస్ట్ కార్ అన్నట్టు మా ఆయనది. తర్వాత మెల్లమెల్లగా మా బాబాయ్ కొనడం జరిగింది హుండై వెన్యూ, ఇక్కడనే ఉన్నది ఆ కారు. రెండో కారు మా ఫ్యామిలీలో. అయితే ఎక్కడైనా పోవుడు అనగానే మా బావ కోసం వెయిట్ చేసాడు, బావ ఎప్పుడు లేస్తాడని, అందరిని ఎప్పుడు దించుతాడు, లేకపోతే సరదాగా ఎప్పుడు తిప్పుతాడు అని. అట్లా మా ఆయన కారు వచ్చినాక మస్తు ట్రిప్పులు ఎంజాయ్ చేసినాం అందరం ఫ్యామిలీలో. అలా పట్టకున్నా సరే 10 మంది 20 మంది కూర్చొని సరదా సరదాగా పోయేది. తర్వాత బాబాయ్ కారు వచ్చినాక కొంచెం ఫ్రీ అయింది. ఇప్పుడు మూడో కారు వచ్చిందనమాట. అయితే ఎట్లా అనిపిస్తుంది అన్న కారు కొనడం ఇదంతా?
అందరికీ అన్ని బండ్లు ఉండడం బాగా సంతోషము. మళ్ళీ ఎప్పుడు ఎక్కడ బండి దిగిందా అంటే వట్టి చేతి బండి ఉన్నా కూడా మా అన్న ఆటోలో రానియాడు, ఆడికే బండి తీసుకొని వచ్చి మమ్మల్ని ఎక్కించుకొస్తాడు. నిన్న అందులో నిన్న కారుండు రమ్య, నేను, చెల్లె ఈ ముగ్గురం వచ్చుడు కారు పట్టుకొని మా పెద్దల్లుడు రాని వచ్చిండు.
అదన్నమాట. ఇన్ని రోజుల వరకు ట్రైన్ దగ్గర దిగితే బండి మీద వచ్చేది కష్టంగా, ఇప్పుడు కారు వచ్చింది కాబట్టి మా అన్న కారు పంపించు నువ్వు ట్రైన్ దగ్గరికి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
మరీ సంతోషం అయింది ఇక.
మరి సంతోషం.
మరీ సంతోషం కాదు ఇక, చెప్పనంత సంతోషం అయింది. అసలు కారు వస్తుందని ఊహించుకోలే మేము.
అదే.
ఎట్లా పోవుడు ఆటోలు, ఎట్లా పోవుడు రాత్రి అనుకున్నాం. మా అన్న ఫోన్ చేస్తానని
కానీ పెద్దమామ లోపల లోపల బాధపడతాడు, ఎందుకంటే ఇప్పుడు అప్పుడే నయం ఉండే బండి పట్టుకొని పోయేది, ఇప్పుడు కారు పట్టుకొని పోతే ఉట్టిగా పెట్రోల్ ఒకసారి తిస్తే 2 లీటర్లు అవుతుంది అని అనుకుంటాడు.
ఇప్పుడు
లోపల బాధపడతాను కానీ బయటికి చెప్తలేడు.
ఇప్పుడు ఎవరైనా అట్లా అనుకుంటారు. పోతాడు పోతాడు కారు ఏంది అసలు ఊరుకోడు.
ఇప్పుడు బండి కొన్నాము అని అంటే ఆ బండికి గాసం పెట్టండి, అది ఎట్లా నడుస్తుంది? మనిషి మనం కడుపులో అన్నం తినని మనం నడతామా? కానీ ఆ పెట్రోల్ గురించి
పాపం అత్తమ్మ పోరాడుతుంది.
ఒకవేళ పెద్దల ఖర్చు అని అనుకున్నా, ఏ లేదు నువ్వు ఖర్చు పెట్టాల్సింది అంటాను పెద్దమ్మ.
అంతే మరి. పెట్రోల్ పోసుకొని మనం ఎంజాయ్గా తిరగాలి.
అయితే ఇక ఎట్లా ఇక గిట్లా అచ్చుడు పోవుడైనా పెళ్ళిళ్ళైనా ఇక గిట్లా మంచిగానే.
దానికి బాగా ఏం కారతలేదు కదా మంచిగా. అదేంటిది ఒక్క లీటర్కి 20 అదే 20 లీటర్లు వస్తాయి, 20 కిలోమీటర్లు వస్తాయి
కిలోమీటర్ల
మా పెద్దమ్మ శశమీర ఒప్పుకుంటలేదు, కారు కొనుక్కో అన్నట, ఖచ్చితంగా కారు ఉండన్నట, ఏదేమైనా కారు తిరగడం మంచిదట, లేకపోతే మేకప్ మొత్తం
ఒక్క లీటర్కు.
పైసలు లేని వాళ్ళు కూడా అప్పు చేసి కారు కొనుక్కోండి అంటాది మా పెద్దత్తమ్మ.
పోతుందట, మేకప్ పోతుందట, పెళ్ళిలో పోయేటప్పుడు మేకప్ పోతుందట.
అంత నేనే నలుగురు అంత మేకప్ వేసుకొని పోతే కర్రీ కనబడతాను.
ఏసీలో తిరుగుతున్నాను అంటాంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇక మా అత్తమ్మ అయితే అంటే ఇప్పుడు మంచినే సరదాగా ఎటన్నా పోయినా కార్లో పోవడం మంచినే అనిపిస్తుంది. కానీ లాస్ట్ వస్తే మా అత్తమ్మకి ఇష్టమైన బండి ఏదంటే ఎడ్ల బండి. రోజన్నా ఖచ్చితంగా పోతుంది, తనకు డ్రైవర్ అవసరమే లేదు. తను తీస్తుంది ఎడ్ల బండి.
నేనే కట్టుకుంటా పోతా.
అలా ఏసీ కూడా అవసరం లేదు అత్తమ్మ.
ఏసీ ఏది అవసరం లేదు,
ఇష్టం వీళ్ళు కారు ఒకవేళ బరువు అయితే డబ్బులు మైలేజ్ తక్కువ వస్తుందని చూస్తారు. ఎడ్ల బండి అట్లా లేదు, ఎంత మైలేజ్ వేసినా గుంజుకోపోతుంది, ఎంత మైలేజ్. అందుకనే
ఎంత వేసినా, ఎంత వెయిట్ వేసినా కొంచెం పోతుంది.
ఎంత బరువు వేసినా కూడా ఏం కాదు, అన్ని పత్తి సంచులు ఎత్తుంది, అందులోనే కావాలంటే ఏదైనా ఇనుపై అన్ని ఎత్తుంది. మళ్ళా కారు అయితే నా డబ్బులు నేర్చుకోవాల్సి వస్తుంది. అదే ఎడ్ల బండి కాబట్టి చిన్నప్పటి నుంచి మా అత్తమ్మ నడుపుతుంది ఎడ్ల బండిని.
నాకు అలవాటు మా నాయనతో పాటు.
ఒకసారి బొర్ర పడ్డా, మా ఒడ్డు కింద పడ్డా, మీద పడ్డా కానీ మనం నడిపినాం.
అట్లా అయ్యో దెబ్బలు తాకించుకొని పళ్ళు కూడా అయితే బాగా సెట్ చేయించిండు మొత్తం ఆ పళ్ళని. అట్లా అట్లా సరదా ముచ్చట. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ ఉన్నది. మా చిన్నత్తమ్మకి ఒక ఆశ ఉండే అనమాట. అయితే ఇద్దరు కూతుర్లే కదా, మా స్పందన చిట్టి మా చుక్క. అయితే ఎప్పటికైనా నా పిల్లలు ఇట్లా ఎవరో ఒకరు కారు కొనాలి, కారు నడపాలి అని అనుకుంటే మా చుక్కమ్మ అమెరికాలో కారు నడుపుతా ఉన్నది. ఇక వీడియో చూసి సంబరపడు అవుతుంది. ఇక్కడ ఉంటే మేము కూడా అదే కార్లు ఎక్కి, నేను కూడా మస్తు సార్లు అనేది, అరే నేనంటే భయపడతారా ఆడపడుచులు మీరు ఇద్దరు ఉన్నారు, మంచి కారు నేర్చుకోవాలని ఎప్పటికి మా సుక్కని కానీ స్పందన చిట్టిని అనేది. కాకపోతే మా సుక్క అమెరికా పోయి కారు నడిపి ఒక వీడియో పెడితే మేము మస్తు హ్యాపీ అయినాము. ఇక త్వరలో
ఇప్పుడు పిన్ని వాళ్ళు ఒక బండి కూడా కొన్నారు, కొత్త బండి. అంత
బైక్ కూడా కొనడం జరిగింది అనమాట. చిన్న మామయ్య కొనడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మరి అత్తమ్మని అడుగుదాము. పెద్దనాన్న కారు కొనడం ఎట్లా అనిపిస్తుంది అత్తమ్మ?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఇక ట్రైన్ దగ్గరికి
అంటే తమ్మునికి కారు అన్నకు కారు ఉంటే మాకున్నట్టే ఫీలింగ్. మేము అన్నకు తమ్మునికి ఉంటే మాకున్నట్టే ఫీల్
అవును
అంటే నాకుంటే అట్లా ఫీల్ కాలేదు అన్నట్టు.
అవుతాం. అది తర్వాత ఫస్టే వీళ్ళు, ఫస్టే వీళ్ళు, ఫస్టే వాళ్ళు.
ఫస్ట్ వీళ్ళు
ఎప్పుడైనా ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా బైకులున్నా వాళ్ళకున్నప్పుడే మాకు హ్యాపీ. మాకు ఏదైనా చేస్తారు నమ్మకం అనేది ఉంటుంది.
అట్లా అయితే మా పెద్దనాన్న కానీ బాబాయ్ కానీ ఫస్ట్ ఆడపడుచులు అంతే, వాళ్ళ సంతోషమే వీళ్ళ సంతోషం.
వీళ్ళ గెలుపుకి కారణం ఏంటంటే ఆడపడుచులు
నిజంగా
మేం
అట్లా చూసుకుంటారు కాబట్టి వీళ్ళు గెలుస్తారు, ప్రతి దానిలో గెలుచుకుంటూ పోతారు, ప్రతి సంపాదిస్తారు అనమాట.
నిజంగా నిజంగా వాళ్ళు వాళ్ళ కంట్ల నుంచి చుక్క నీళ్లు రానియరు, వాళ్ళ మనసు బాధపడనియరు, వాళ్ళ మనసు తృప్తి అయినాకనే మేము అని అనుకుంటారు. నిజంగా ఇది మాత్రం నిజము. అట్లా
ఎవరి ఫ్యామిలీలో అట్లా ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ మా దానిలోనైతే నేను చూసినంత వరకు అయితే ఎప్పుడు ఎవరు అన్నదమ్ములు గొడవ పెట్టుకొని పోకుంటున్న వాళ్ళే చాలా మంది ఉన్నారు. మమ్మల్ని చూసే ఆశ్చర్యపోతారు, మీ అన్నదమ్ములు మీ అక్క చెల్లెళ్ళు అట్లా ఎట్లా కలిసి ఉంటారు అని. మా తోటి కోడళ్ళే అట్లా లేరు.
అదే అదే అత్తమ్మ. నిజంగా ఒక్కోసారి మస్తు సంబరం అనిపిస్తూ ఉంటది. అంటే వీళ్ళు ఇట్లా ఇంత గట్టిగా ఉండి ఇంత స్ట్రాంగ్ ఉండడం వల్లనే ఆ ప్రేమలు ఆ ఆప్యాయతలు అవన్నీ మాకు వస్తానే మేము మా పిల్లలకు నేర్పగలుగుతాము. ఇక లాస్ట్ కత్తి ఇక మా నానమ్మ, అసలు కారు అవసరం మా నానమ్మకే. ఫస్ట్ మనవాడు తిప్పిండు దవాఖానలకు, ఇక తర్వాత కొడుకు తిప్పిండు దవాఖానలకు, ఇప్పుడు మరి శ్రీకాంత్ అన్నయ్య కూడా తిప్పబోతాండు. మరి మా నానమ్మ ఫీలింగ్
మొన్న స్టార్ట్ అయింది ఆల్రెడీ దవాఖానలకే.
అయితే మరి
ఆ అమ్మమ్మకి కారు కొనడం ఎట్లుందంటే దవాఖాన తిరగడానికి మంచిగా ఉన్నది అని అంటది.
నానమ్మ మన కుటుంబంలో మూడో కారు వచ్చింది. ఇక అందరు కుటుంబాలు మొత్తం ఏసీ కార్లలోనే పడతారు. నాకు కూడా అప్పుడప్పుడు దవాఖాన పోవచ్చు. అయితే మరి ఏమనిపిస్తుంది మీకు, ఏమనిపిస్తుంది?
నాకేమనిపిస్తుంది, అందరికీ మంచి కార్లు ఉన్నాయి, అందరికీ సైకిళ్ళు ఉండే, సైకిళ్ళు పోయి బండ్లు వచ్చినాయి, బైకులు, ఇక బైకులు పోయి కార్లు వచ్చినాయి. వాళ్ళకి అందరికి కార్లు వచ్చే వరకు నేను నడవకుండా అయినా పోయేటప్పుడు నా 2-3 టాటపారాలు ఎక్కైనా బండి ఎక్కొచ్చేది, అది ఏది కేనుకొచ్చేది. ఇక అటువంటి పరిస్థితి లేదు.
లేదు,
ఇక అది కేను పోయేటట్లేదు, టాటపారాలు ఎక్కేటట్లేదు. ఇక వాళ్ళ కార్లు వచ్చుడే నాకు సంతోషం అయింది.
సంతోషం అనిపిస్తుంది.
మరి పెట్రోల్ పోసుడు సంతోషం బాధ అనిపించలేదా?
మరి
పెట్రోల్ పోసుడు వాళ్ళ కట్టం ఉన్నది కదా, వాళ్ళ కట్టం చేసుకుంటారు, వాళ్ళు అప్పు తెచ్చి పెట్టుకుంటలేరు కదా, వాళ్ళు తాయిలు ఉన్నారు, కట్టం చేస్తాను, ఇక్కడ ఒక చేతి కింద పోకుండా పెట్రోల్ పోసుకుంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకు అందరిని చూసుకుంటారు, అందరితో సరైన బతుకు బతుకుతారు.
అవును.
ఇది ఒక్కటి చాలు.
అయితే మా నానమ్మకి సంబరమేనట.
దేవుని రక్ష ఉంటే పెట్రోల్ ఖర్చు ఎంత?
అయితే ఇంకోటి, ఒకసారి అయితే నానమ్మ ట్రైన్లో అప్పుడు ట్రావెల్ చేసేది అన్నట్టు ఇక్కడికి పెద్దనాన్న దగ్గర రావడానికి అట్లా నడుము నొప్పి ఉండేది అన్నట్టు. అక్కడ నుంచి ఇటు స్టెప్స్ ఎక్కడం దిగడం మస్తు కష్టమయ్యేది. మా శ్రీకాంత్ అన్నయ్య చిన్న పాపను ఎట్లా ఎత్తుకుంటాడో అట్లా ఎత్తుకొని ఇటు నుంచి అటు దాటించేదట. అట్లాంటిది ఇప్పుడు శ్రీకాంత్ అన్నయ్య కారు నడుపుతాంటే నువ్వు వెనకాల దర్జా కూర్చున్నావు. మరి ఇప్పుడు ఏమనిపిస్తుంది మరి మన్మడు మంచిగా కారు?
అవి గుర్తుకొస్తాయి. కొడుకు నేను గిట్ల నడవను. ఒక్కసారి అయితే మూడో రాటిపారం వెనుక దించింది బండి. దించితే ఈ నాకు బుట్ట మందురది, ఈ బుట్ట కొంచెం అక్కడ పెట్టొచ్చి మళ్ళీ నన్ను ఎత్తుకుపోయి అక్కడ దించడు, మళ్ళీ అక్కడ పోయినా మళ్ళీ బుట్ట కొంచెం మళ్ళీ ముందర పెట్టొచ్చి మళ్ళీ ఎత్తుకొచ్చుడు. అట్లా ఒక 3 గంటలకు ఇల్లు చేరినాం.
అయ్యో.
ఆ రోజైతే కొడుకు చెమటలు వచ్చినాయి, వాడు కారు నడుపుతాంటే నాకు అవన్నీ గుర్తుకొస్తాయి ఇప్పుడు.
మొన్న అక్కడికి హన్మకొండలో ఈ కారులోనే వచ్చిర్రు అనమాట. అది గిట్లా మా ఫ్యామిలీలో వచ్చిన మూడో కార్ని మీకు కూడా పరిచయం చేసినాం. మా ఆనందం గిట్లా ఇంకా కార్లు పెరిగిన కొద్దీ ఇంకా ఆనందం పెరుగుతూనే ఉంటుంది. అంటే ఇక కాలాన్ని బట్టి ఒక కారు ఉండడం బాగా అవసరం అయిపోయింది. ఎండలో అంత దూరం ట్రావెల్ చేయడం, పిల్లలు ఉండడం కానీ లేకపోతే ఎక్కువ మంది పోవడానికి అదొకటి అవసరం అయిపోయింది. కాకపోతే బడ్జెటే.
ఇంకో విషయం ఏంటంటే నేను కారు గురించి అంత ఇన్ఫర్మేషన్ చెప్పాలని ఒక పెద్ద లిస్టే రాసుకున్నా, కానీ ఏం చెప్పలేకపోయినా.
ఫాస్ట్గా చెప్పిగా.
ఒకసారి కార్ దగ్గరికి పోదాం, అసలు ఏమేమి వచ్చినాయి ఏందనేది కూడా ఒకసారి చూద్దాము. అయితే ఇది స్పోర్ట్స్ i20 అనేది మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తారనమాట. ఎవరైనా ఎక్కువ శాతం ప్రిఫర్ చేయాలనుకునేది ఎక్కువ మారుతి సుజుకి లేకపోతే ఇట్లా చూస్తూ ఉంటాం కదా. హుండై అనేది కొంచెం బలమైన కారు బడ్జెట్లో అనేది ఒక ఆలోచన, అందుకని చెప్పేసి హుండై అనేది ప్రిఫర్ చేసిండు అనమాట పెద్దనాన్న. ఇంకా లుక్ అయితే ఇంకో ఇట్లుంది, వైట్ కలర్ తీసుకున్నాను అనమాట. సీసీ వచ్చేసి 1200 CC.
1200 cc.
ఇది వచ్చేసి అంటే ఇందులో హుండైలో ఎరా, మ్యాగ్నా, ఇంకా స్పోర్ట్స్,
ఐదు వేరియంట్లు ఉంటాయి. దానిలో ఇది ఏ variant?
Sports variant.
Sports variant అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి లోపల ఎట్లా వచ్చింది ఏందనేది చూద్దాము. ఇంకా ఈ క్రోమ్స్ ఇవన్నీ కార్తోనే వస్తాయని మనం అనుకోవద్దు, మళ్ళీ వేయించుకుని ఉంటుంది. కొన్ని వస్తాయి, మనకు బాగా లుక్ కావాలి, ఇంకేమైనా స్పెషల్గా అట్రాక్షన్గా కనబడాలి. ఇగో ఇక్కడ కూడా ఇట్లా క్రోమ్ వచ్చింది కదా, ఇవన్నీ కొన్ని వస్తాయి, కొన్ని మనం వేయించుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక్కొక్క కార్కి ఒక్కొక్క లాగా ఉంటుంది. ఇంకా ఓపెన్ చేసి ఒకసారి లోపలికి వస్తే లోపల ఎట్లుంది ఏందనేది చూద్దాము. ఇంకా ఈ సీట్ కవర్లు అయితే బాబాయ్ వాళ్ళే వేయించిండ్రు, బ్రౌన్ కలర్ బాగుంది. ఇంకా ఇదైతే స్టీరింగ్. బావా కొంచెం నువ్వు చెప్తావా ఏమేమి వచ్చినాయి ఏందనేది?
ఏంది ఇది సీటు, ఇది సీటు, ఇది స్టీరింగ్, ఇట్లా ఇది అద్దం, ఇట్లా
అబ్బా బావా, అయితే గిన్నెలు ఇట్లా చెప్తారు కదా బాబా, గది చెప్పరాదు బాబా. స్పీకర్స్ వస్తాయి ఎట్లాగో. ఇది కెమెరానా?
స్పీకర్ వస్తాయి, బ్యాక్ కెమెరా వచ్చింది, స్టీరియో అంటే ఇది వచ్చింది, బ్యాక్ కెమెరా వచ్చింది దీనికి ఈ స్పోర్ట్స్ వేరియంట్ లో.
అవును, ఇంకోటి ఏంటంటే మనం కార్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇది చూసుకోవాలి. మనం ఒకవేళ స్టార్టింగ్ వేరియంట్ తీసుకుంటే కొంచెం అమౌంట్ తక్కువ పడుతుంది అని అనుకుంటాం, కాకపోతే అందులో ఆప్షన్స్ అన్నీ రావు. ఒక్కొక్క వేరియంట్ని బట్టి ఆప్షన్స్ అనేవి వస్తాయి. టాప్ ఎండ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తే అందులో అన్ని ఆప్షన్స్ ఉంటాయి కార్కి సంబంధించినవి. ఇప్పుడు నాకు తెలిసి ఇందులో బ్యాక్ కెమెరా ఉందా ప్రశాంత్? సెన్సర్స్ అవే వచ్చినాయా? సెన్సర్లు రెండు ఉన్నాయా?
సెన్సార్స్ ఉంది, బ్యాక్ కెమెరా ఉంది, రెండు ఉన్నాయి.
బ్యాక్ కెమెరా ఉండడం ఖచ్చితం, ఎందుకంటే మన కార్ ఎంత వచ్చినా కూడా బ్యాక్ కెమెరా అంటే వెనకాల తీసేటప్పుడు అట్లా ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా బ్యాక్ కెమెరా ఉండాలి. మా ఆయన అంటే మా షిఫ్ట్ కార్కి బ్యాక్ కెమెరా రాకపోతే ఎక్కడైనా తాకుతుందా ఏందని మస్తు ఇబ్బంది పడ్డాం. తర్వాత వేయించుకోవాల్సి వచ్చింది. అంటే తర్వాత కూడా వేయించుకోవచ్చు, ఒకవేళ అప్పుడు అమౌంట్ అంత బడ్జెట్ సరిపోలేదు అనుకుంటే తర్వాత కూడా మెల్లమెల్ల ఆప్షన్స్ చేసుకోవచ్చు. కాకపోతే టాప్ ఎండ్ తీసుకోవడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది బాబా. నువ్వేమంటావు బాబా?
ఇట్లా ఇట్లా తీసుకుంటే ఇది ఓకే ఇక, ఎందుకంటే బ్యాక్ కెమెరా వస్తే మంచిదే కదా.
అది అక్కడ మనం మంచిగా సాంగ్స్ వినొచ్చు, ఏదైనా వీడియో కూడా ప్లే చేసుకోవచ్చు. కాకపోతే వీడియో చూసుకుంటా కార్ ఎప్పుడు నడపద్దు <laughs> అది. ఇంకా అయితే ఈ విడ్త్ అనేది ఎక్కువ వచ్చిందనమాట ఈ స్పోర్ట్స్ వేరియంట్లో. చూడండి థై సపోర్ట్ కూడా నిజంగా మస్తు ఉంది. ఇంకా మనం కార్లో కూర్చున్నప్పుడు మస్తు కంఫర్ట్గా ఉండాలి, ఎందుకంటే చాలా దూరం ట్రావెల్ చేసినప్పుడు కూడా మనకు కంఫర్ట్ ఉండాలి అని అనుకుంటే చూడండి ఇంత స్పేస్ వచ్చింది. ఇంకో వెనకాల కూడా ఏసీ వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి, అయితే కొన్ని కొన్ని కార్లలో ఏసీ రాదు, వెనకాలలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏసీ ఎక్కువ పెట్టుండే, ఏసీ ఎక్కువ పెట్టుండే అని అంటూ ఉంటారు. ఇక ఇక్కడ ఈ ఆప్షన్ కూడా వచ్చింది, ఛార్జింగ్ కూడా వచ్చింది అనమాట.
ఛార్జింగ్ రావడం కూడా కొంచెం ఇంపార్టెంట్. ఒక్కటే ఉంటే ఇబ్బంది పడతాం. ఇప్పట్లో 2-3 ఫోన్లు ఉంటా అంటే వెనకాల వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి అనమాట. 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయా? వామ్మో, రెండే అనుకున్నా నేను, <laughs> 2 కాదట, 6 ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయట. సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్. కార్ మనం కొనేటప్పుడు ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి అంటే ఎప్పటికి రోజులు ఒకేలా ఉండే కదా, అవి కూడా చెక్ చేసుకోవాలి. ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం ఎయిర్ బ్యాగ్స్ ఖచ్చితంగా కాపాడుతూ ఉంటాయి. ఇట్లా బాగుంది, మంచిగా ఉంది. ఇంకక్కడ వచ్చి LED light కూడా వచ్చిందనమాట. అయితే వెనకాల కొన్ని కొన్ని కార్స్కి రావు కదా, i20కి మాత్రం వచ్చింది. సూపర్ ఉంది లుక్ కూడా. ఇక్కడ ముందు సీట్లో కూడా ఏమన్నా పెట్టుకోవడానికి అని చెప్పేసి అది వచ్చింది. బాగుంది. లోపల ఇదంతా కూడా బాగుంది. ఇంకా వెనకాలకి వెళ్ళిపోదాము. ఇంకో బూట్ స్పేస్ 311 లీటర్ల బూట్ స్పేస్ వచ్చింది. నిజంగా బాగుంది. విడ్త్ ఎక్కువ రావడం వల్ల కారు కూడా మస్తు స్పేసియస్గా మంచిగా అనిపిస్తూ ఉన్నది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మా ఆడవాళ్ళం ఏంటంటే ఎక్కువ లగేజ్లు ఎటన్నా పోతే చాలు 2-3 బ్యాగులు ఎక్కువ ఉండాలని ఎక్కువ ఎక్కువ పెడతా ఉంటాం కదా.
గ్రౌండ్ క్లియరెన్స్
గ్రౌండ్ క్లియర్ వచ్చేసి 170, దాన్ని ఎట్లా చెప్తారు, 170 mm, 170 mm అట.
170.
అది అంటే కొంచెం ఈ కారు వీటి గురించి తెలియకపోయినా మీకు చెప్పాలనే ఆత్రంలో అన్ని ఇట్లా నోట్ చేసుకున్నాను. అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, చెప్పాలి ఇట్లా కారు ఇట్లా ఉంటుంది అని చెప్పాలనుకునేదే నా ఉద్దేశం అనమాట. ఇది పెట్రోల్ మైలేజ్ వచ్చేసి హైవేలో అయితే 18 ఇస్తుందట, లోకల్లో అయితే 13 మాత్రమే ఇస్తుందట. ఫస్ట్ సర్వీస్ కాకముందు.
9,50,000 రూపాయల ఖర్చు వచ్చింది. ఒక 50,000 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే అవి ఇవి ఫిట్ చేయించుకోవడానికి, ఎక్స్ట్రా చేయించుకోవడానికి, సీట్ కవర్స్ కింద వాటికి ఒక 50,000 రూపాయలు అన్ని కలిపితే 10 లక్షల రూపాయల ఈ కారు సెట్టింగ్ ఉన్నది అన్నట్టు.
మొత్తానికి చెప్పేది ఏంటంటే కారు కొనేటప్పుడైనా ఖర్చే, తర్వాత తిరిగేటప్పుడైనా ఖర్చే.
అది ఇది కాకపోతే సంతోషంగా అటు ఇటు తిరుగుదాం, చాలా సంబరం అనిపిస్తుంది కారు నడిపినంతసేపు.
అట్లా ఖచ్చితంగా ఖర్చు అనేది ఉంటుంది. ఎటన్నా టూర్లు పోవాలన్నా
ఎక్కడైనా పార్కింగ్ పెట్టినప్పుడు పైసలు పడ్డప్పుడు కూడా అది పార్కింగ్ బాధ అనిపిస్తుంది అప్పుడు కొంచెం.
బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే షాపింగ్ చేసేటప్పుడు అయితే అస్సలు కారు వద్దనిపిస్తుంది. బండి అయితే ఎక్కడ పడితే అక్కడనే పార్క్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. కారు మాత్రం అసలు ఎక్కడ పెట్టరాదు. మా ఆయన ఉన్న సగం షాపింగ్ కారు వల్లనే ఆపేస్తాడు, నిజంగా చెప్తాను నేనైతే. బండి మీద అనుకోండి, ఈ షాప్ ఆప అంటే ఆ షాప్ ఆపంటే ఆపేది.
భగవంతుడు కారు రూపంలో వచ్చి అట్లా ఆపుతాడు.
ఇప్పుడు మస్తు షాపింగ్ తప్పించుకుంటానంటే కార్ పార్కింగ్ లేదు, నేను కారు దగ్గర పెట్టి నువ్వో దగ్గర షాపింగ్ చేస్తే నేను ఎంతసేపు అంటే బయట వెయిట్ చేయాలని అంటాడు. ఇక షాపింగ్లోని క్యాన్సిల్ అవుతాడు. ఇక గిది కారు ముచ్చట గిట్లా ఉన్నది. ఇంకా అది రాలేదు, నెంబర్ ప్లేట్ కూడా రాలేదు. కొత్తనే ఉంది కానీ రోడ్డు మీద పెట్టిన వాళ్ళు కొంచెం దుమ్ము పడ్డది. బాగుంది మొత్తానికి. గట్లా మా ఫ్యామిలీలో వచ్చిన మూడో కారు మస్తు హ్యాపీగా ఉన్నాము. ఇంత అండి వీడియో. మా ఫ్యామిలీ ఫీలింగ్స్ కానీ మా ఫీలింగ్స్ కానీ తెలుసుకున్నారు కదా. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రతి ఆనందాన్ని మీతో ఇట్లనే షేర్ చేసుకుంటూ ఉంటాము. ధన్యవాదాలు.